Welcome to D Y News. నేను నీలిమా. Today's news details.
వికారాబాద్ జిల్లా పూడూరు మండల కేంద్రంలో వికారాబాద్ జిల్లా దామగుండం అటవీ పరిరక్షణ కోసం తెలంగాణ ఉద్యమకారులు మల్లేపల్లి నర్సింలు ఆధ్వర్యంలో బంజారాహిల్స్ కెబిఆర్ పార్క్ మెయిన్ గేట్ దగ్గర కొంతమందితో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం కేంద్రంలోని దామగుండంలో రెండు వేల తొమ్మిది వందల ఎకరాల భూమిని నేవీ రాడార్ స్టేషన్ కోసం ప్రజల ఇష్టం లేకుండా అడవుల విధ్వంసాన్ని వ్యతిరేకిస్తూ ఇది సరియైన పద్ధతి కాదని, ఈ అడవిలో రాడార్ స్టేషన్ ఏర్పాటుతో జరిగే అటవీ విధ్వంసం పట్ల జరిగే పర్యావరణ నష్టాన్ని ఆపాలని, అడవి పైన ఇరవై రెండు గ్రామాల ప్రజలు రోజు వాళ్ల జీవనోపాధి కొనసాగుతుంది. అడవిలో ఐదు వందల సంవత్సరాల చరిత్ర గల టెంపుల్స్ శ్రీ రామలింగేశ్వర స్వామి గుడి విధ్వంసానికి గురవుతుంది. డెబ్బై వేల ప్రజలు అటవీ పైన బతికే ప్రజలు ఆగమైపోతున్నారు. రేడియేషన్తో పెను ప్రమాదం రాబోతుంది. ముఖ్యంగా ఆక్సిజన్తో రాబోయే రోజుల్లో పెను ప్రమాదం రాబోతుంది. Hyderabad లో ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకుని తిరిగే రోజులు దగ్గరలోనే ఉన్నాయంటూ అర్థమవుతుంది. దాదాపుగా పన్నెండు లక్షల పై చిలుకు చెట్లు, వనమూలికల చెట్లు నరికివేతకు గురవుతున్నాయి. అంటే ఎంత మానవాళి ప్రమాదంలో పడుతుందన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అందరూ దయచేసి ఉద్యమంలో ప్రతి ఒక్కరూ తమ వంతుగా సోషల్ మీడియాను ఉపయోగించుకొని నిరసన తెలియజేయాలని కోరుతూ ఈ దామగుండం అడవుల పరిరక్షణ కోసం బంజారాహిల్స్ Hyderabad లో కేబీఆర్ పార్క్ దగ్గర ఈరోజు మార్నింగ్ వాకర్స్తో ఉద్యమకారులు మల్లెపల్లి నరసింహులు, అనిత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో శివకుమార్ నాయక్, భగవాన్ స్వామి, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అడవులు ఉండాలి. దేశంలో అతిపెద్ద అడవి అతిపెద్ద అడవి రెండు వేల తొమ్మిది వందల ఎకరాల అడవులను, అంటే దాదాపు పన్నెండు లక్షల పైబడి చెట్లను, వల మూలికలు ఒక్కొక్క చెట్టుకు ఐదు వందల సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు అట్లాంటి పెద్ద పెద్ద మహావృక్షాలు నేల కొరకబోతున్నాయి. అది Hyderabad కు పెను ప్రమాదం కాబోతుంది రాబోయే రోజుల్లో. ఆక్సిజన్ సిలిండర్లు రాబోయే జనరేషన్ ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకొని తిరగవలసిన పరిస్థితి Hyderabad కు రాబోతున్నది. ఆలోచన చేయాలి. ఉద్యమాలు నడుస్తున్నాయి. వికారాబాద్ ప్రాంతంలో అతిపెద్ద అడవి అతిపెద్ద అడవి వికారాబాద్ జిల్లాలో రెండు రెండు అడవులు ఉన్నాయి. ఒకటి అనంతగిరి కొండలు అయితే రెండోది దామగుండం అడవులు. దామగుండం అడవులను నేవీ రాడార్కి అప్పచెప్తున్నది ఈ కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్తున్నది. కాబట్టి ఆ అడవి విస్తీర్ణము రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు, అంటే పన్నెండు లక్షల పైబడి చిలుకు చెట్లను నరకవేయబడుతున్నారు. దానివల్ల ఈ ఈ తెలంగాణ రాష్ట్రానికి కాదు Hyderabad కు పెను ప్రమాదం రాబోతున్నది. అయితే అక్కడ ఆ అడవి చుట్టుముట్టు ఇరవై రెండు గ్రామ ప్రజలు ఇరవై రెండు గ్రామ ప్రజలు నివసిస్తున్నారు. అక్కడ అరవై డెబ్బై వేల జనాభా ఆ అడవి పైనే ఆధారం. బర్రెలు, గొర్రెలు, మేకలు అడవికి లింకప్ అయ్యే వాళ్ళు వందలాది సంవత్సరాల నుంచి ఆ అడవికి లింకప్ అయ్యే వాళ్ళ జీవనోపాధి కొనసాగుతున్నది. కానీ ఈ ప్రభుత్వాలు మనకు సంబంధం లేని విషయం. నేవీ రాడర్ అంటే సముద్రాలకు లింకప్ అయిన వ్యవస్థను, సముద్ర నౌకలకు లింకప్ అయిన వ్యవస్థను తీసుకొచ్చి తెలంగాణ ప్రాంతంలో అంటే పదకొండు దేశంలో పదకొండు రాష్ట్రాలు వ్యతిరేకించినాయి. అక్కడ పెట్టలేని పదకొండు రాష్ట్రాలు వ్యతిరేకిస్తే తీసుకొచ్చి తెలంగాణ పైన అట్లా అడవి పైన ఎక్కడ దేశ రక్షణ అవసరమే, కానీ మొదట మానవాళి కూడా అవసరం. కాబట్టి మనమంతా అక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయి, ఈ అడవి రక్షించుకోవడానికి ఉద్యమాలు జరుగుతున్నాయి. అక్కడ అడవిలో ఐదు వందల సంవత్సరాల టెంపుల్ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది. ఆ చరిత్ర గల టెంపుల్ మాయం కాబోతున్నది. దయచేసి నిజ హిందువులు హిందూజం హిందూజం అని చెప్పేసి మనం పొద్దున్న లేచి మనం మాట్లాడే మనం అట్లాంటి టెంపుల్ను రక్షించుకోకపోతే పెను ప్రమాదం కాబోతుంది. దా నేవీ రాడర్ అవసరమే, ఎక్కడ పెట్టాలి? నే ఎక్కడైతే విలేజ్లు లేవో, ఎక్కడైతే పట్టణాలు లేవో అట్లాంటి ఏరియాలో నేవీ రాడార్లు విస్తరించాలి. కానీ తీసుకొచ్చి మన సముద్ర గర్భాలు అవసరం లేని, మన సముద్రమే మనకు దగ్గర లేని ప్రాంతాన్ని తీసుకొచ్చి నేవీ రాడార్లు పెట్టి మొత్తం ఇరవై తొమ్మిది వందల ఎకరాలను అంటే పన్నెండు లక్షల పైబడి చిలుకు చెట్లను నరకము. వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మేము మళ్ళీ చెట్లు నాటుతామంటారు. ఏం చెట్లు నాటుతారు వాళ్ళు? గులాబీ చెట్లు, మల్లెపూల చెట్లు నాటుతారు. కానీ వంద సంవత్సరాల చెట్లకు వనమూలికలు ఉన్న చెట్లను నాటలేరు కదా ఈ ప్రభుత్వాలు. అందుకనే మనం అంతా ఒక మానవాళిగా మానవాళిగా ఈ అడవిని రక్షించుకోవాలి. దానికోసమే మేము ఉద్యమం చేస్తా ఉన్నాం. అక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయి, ఉద్యమాలు సరిపోవట్లేదు. రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు అంటే పద్నాలుగు వందల ఎకరాలు అందులో సిగ్నల్స్ వచ్చే సిగ్నల్స్ ఏర్పాటు చేసే యాంటీనాలు వస్తాయంట పద్నాలుగు వందల ఎకరాలు. తర్వాత ఒక వెయ్యి తొంభై ఎకరాలను అక్కడ వర్క్ స్టేషన్ కు వర్క్ స్టేషన్ వస్తుందంట. తర్వాత మూడు వందల పది ఎకరాలు వాళ్ళ ఆఫీస్ కింద పెట్టుకుంటారంట. వంద ఎకరాలు రేడియేషన్ రాకుండా అక్కడ చేసుకుంటారంట. అక్కడ రేడియేషన్ నలభై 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 కిలోమీటర్లు యాభై కిలోమీటర్ల ప్రాంతంలో రేడియేషన్ వస్తుందంట. అది కూడా పెను ప్రమాదం. మనకు ముఖ్యంగా రాబోయే ఇట్లాంటి పిల్లల కోసం, పిల్లలకు స్కూల్కు పంపే, కాలేజీకి పంపేయాలంటే ఒక సిలిండర్ పెట్టి, ఆక్సిజన్ సిలిండర్ పెట్టి పంపించవలసిన రోజులు ఏర్పడతాయి. ఉన్న అడవిని నరకడం అంటే ఒక సైడ్ చెట్లను పెడదామని చెప్పేసి ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకొక సైడ్ మాత్రం అడవులను నరికే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మనమంతా మనమంతా మానవాళి మానవ దృక్పథంలో ఈ అడవిని కాపాడుకోలేకుంటే Hyderabad నగరానికి పెను ప్రమాదం రాబోతుంది. అందరూ దయచేసి ఈ మా ఎక్కడ వాళ్ళు అక్కడ మద్దతు మీ సోషల్ మీడియాలో కావచ్చు, యూట్యూబ్లలో కావచ్చు పోస్టులు చేసుకొని మనం సేవ్ దామగుండం, అడవి ఆక్సిజన్ కావాలంటే అడవి రక్షించుకోవాలని చెప్పేసి మనం వ్యక్తిగతంగా పోస్టులు పోస్టులు పెట్టాలి, ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేయాలి. మిత్రులారా, ఇది అంశం. ఆక్సిజన్ కావాలంటే ఆక్సిజన్ కావాలంటే
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.